రావడానికి కారణం మూడు అంశాలు మాట్లాడేదానికి మేము ముందుకు రావాల్సి. ఎన్నో అంశాలు ఉన్నాయి, కానీ ఈరోజు మూడు అంశాల గురించి మాట్లాడేదానికి ముందుకు వచ్చాను. ముఖ్యంగా దేశంలో ఎస్సీలు, ఓబీసీలు, ఎస్టీల పరిస్థితి, రెండవది దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు, మూడవది బి ఆర్ఎస్ఎస్ బీజేపీ. నిన్న మొన్న ఆర్ఎస్ఎస్ భగవత్ మాట్లాడిన మాట, దేశంలో ఒకప్పుడు అంటరానితనం ఉండేది. అంటరానితనం అంటే అందరం మర్చిపోయి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. ఎస్సీలను తాకేవాళ్ళు కాదు, ఊళ్ళోకి రానిచ్చేవాళ్ళు కాదు, బడిలోకి రానిచ్చేవాళ్ళు కాదు, రోడ్ల పైకి రానిచ్చేవాళ్ళు కాదు, గుళ్ళు రానిచ్చేవాళ్ళు కాదు. మరి మహాత్మా గాంధీ కాంగ్రెస్ పార్టీ కృషితో అంటరానితనాన్ని కొంత తగ్గించగలిగాం. ఉంది ఇంకా కూడా, కానీ బాగా కొన్ని రాష్ట్రాల్లో ఉంది, మన ప్రాంతంలో కొంచెం తక్కువగా ఉంది, కానీ అంటరానితనం ఇంకా ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి చొరవ వల్ల, మహాత్మా గాంధీ చొరవ, జవహర్లాల్ నెహ్రూ చొరవ, అంబేద్కర్ గారి తెలివితేటల వల్ల ఎస్సీలకు ఈరోజు పదిహేను శాతం రిజర్వేషన్లు వస్తున్నాయి, ఎస్టీలకు ఏడున్నర శాతం రిజర్వేషన్లు వస్తున్నాయి, ఓబీసీలకు కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి రాజ్యాంగ సవరణ వల్ల ఉద్యోగాల్లోనూ విద్యా సంస్థల్లోనూ ఓబీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు వస్తున్నాయి. ఇది డాక్టర్ మన్మోహన్ సింగ్, అర్జున్ సింగ్, సోనియా గాంధీల కృషి వల్ల మరి గత పది పదిహేను సంవత్సరాలుగా ఈరోజు ఐఏఎస్లోనైతేనేమి, ఐపీఎస్లోనైతేనేమి, ఐఐటీలు, ఐఐఎంలు, మెడికల్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు సీట్లు వస్తున్నాయి. వీళ్ళ పరిస్థితులు ఎలాగుంది నేను అడిగాను విజయ్ని, పక్కనే శ్రీపతి గారిని అడిగాను, ఒంగోలు జిల్లాలో ఒక్క కోటీశ్వరుడన్నా ఉన్నారా దళితుల నుంచి అని అడిగాను.
వాళ్ళు ఒకరు ముఖాలు ఒకరు చూసుకున్నారు, లేరు అని చెప్పారు. అంటే ఇది ఆర్థిక పరిస్థితి, ఎస్సీల ఆర్థిక పరిస్థితి. ఓబీసీల ఆర్థిక పరిస్థితి కూడా ఇంచుమించుగా దగ్గర దాపుల్లో ఉన్నాయని చెప్పుకోక తప్పదు. మరి ఎస్సీలకు రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికలు జరిగాయి. విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. తొంభై మూడులో ఉత్తరప్రదేశ్లో ఎన్నికలు జరిగాయి. ములాయం సింగ్ యాదవ్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీల్ని ఓబీసీల్ని కలిపి ముందుకు తీసుకోపోవాలన్న ఉద్దేశంతో, ఉత్తరప్రదేశ్ లాగా తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో కాన్షీరామ్ అనే ఆయన ఒక ఆయన ఈ ప్రాంతానికి కూడా వచ్చారు. మరి ఈ ఎస్సీ ఉత్తరప్రదేశ్ పరిణామాలు ఆంధ్రప్రదేశ్ పైన పడకూడదన్న ఉద్దేశంతో ఒక కుట్ర జరిగింది. ఏంటి ఆ కుట్ర అంటే, ఎస్సీలు ఓబీసీలు కలవడం వద్దు, ఈ ఎస్సీలనే రెండు మూడు నాలుగు ముక్కలు చేసేద్దామన్న ఒక ఆలోచన కుట్ర బయలుదేరింది మిగిలిన పార్టీల్లో. వాళ్ళ పేర్లు నేను చెప్పదలుచుకోలేదు. మొత్తానికి ఎస్సీలను మొన్న ఎవరో ఒక ఆయన వస్తే, మిశ్రా అనేవాడు వస్తే కొట్టుకున్నారంట. ఎందుకు కొట్టుకున్నారు? ఏమన్నా ఉందా కొట్టుకునేదానికి? ఎవడన్నా ఒక్కడన్నా కోటీశ్వరుడు ఉన్నాడంటే లేడు. ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయా అంటే ఏడున్నాయి? అనౌన్స్మెంట్ ఇచ్చి ఎన్ని సంవత్సరాలు అయిపోయి ఆ అవుట్ సోర్సింగ్ చిమ్మే ఉద్యోగాలు తుమ్మే ఉద్యోగాలు తప్పించి ఏమున్నాయి ఉద్యోగాలు ప్రభుత్వంలో? ఈ పరిస్థితుల్లో మరి ఎస్సీలకు ఏబిసిడీలు చేయాలని సుప్రీంకోర్టులో ఒక పనికి మాలిన పిటిషన్ పడ్డది. పిటిషన్కి ఎవరు డబ్బు ఖర్చు పెట్టారు అని నేను చెప్పదలుచుకోలేదు ప్రస్తుతానికి. మొత్తానికి ఒక పనికి మాలిన జడ్జిమెంట్ వచ్చింది, పనికి మాలిన వాళ్ళు ఇచ్చారు. మరి దీనివల్ల ఉత్తరప్రదేశ్లో ఏమి ఇంపాక్ట్ లేదు, తమిళనాడులో లేదు, కేరళలో లేదు, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఏకసభ్య కమిషన్ చేశారు. ఎవరు ఈయన? పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఒక ఐఏఎస్ పాస్ అయ్యాడు. మరి ఆయన ఉత్తరప్రదేశ్ సంబంధించిన ఆయన, ఆయన సొంత రాష్ట్రంలో ఏమీ లేదు. ఆయనకి అంటరాని తనం అంటే తెలియదు.
మరి ఎస్సీలు ఇళ్లకు పోయి ఎప్పుడన్నా చూశాడనంటే అది లేదు. వాళ్ళ ఇంటికి అసలు ఎస్సీలు రాపోవాలంటే చెప్పులు తీసిపోవాలి, మరి ఆఫీసుకు పోవాలన్నా కూడా చెప్పులు తీసిపోవాలి. అటువంటి అధికారిని ఓ ఏకసభ్య కమిషన్ వేయడం పొరపాటు. జడ్జిమెంట్లో పొరపాటు లేదు. ఎనిమిది వందల యాభై కులాలు ఉన్నాయి ఎస్సీల్లో, నాలుగు కాదు రెండు కాదు, ఎనిమిది వందల యాభై కులాలు ఉన్నాయి. ఒక్క ఒక్క ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోనే ఎనభై ఏడు ఉప కులాలు ఉన్నాయి. ఈ విధంగా చూసుకుంటే దేశం మొత్తం మీద ఎనిమిది వందల ఉప కులాలు ఉన్నాయి ఎస్సీల్లో. ఈ ఎస్సీలను ఈ విధంగా ఆలోచించడం తప్పు. చంద్రబాబు నాయుడు వేసినటువంటి ఏకసభ్య కమిషన్ నేను ఖండిస్తున్నా. మరి సెన్సస్ సెన్సస్ అనేది రిజిస్ట్రార్ జనరల్ ఆఫ్ ఇండియా అనే ఒక ఆయన ఉంటాడు, ఆయన ఒక్కడికే అధికారం ఉంది. కానీ క్రితంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈ గ్రామ సచివాలయాల్లో పెళ్లిగా పిల్లకాయల చేత ఒక సర్వే చేయించాడు. వాళ్ళు ఎస్సీలను కూడా ఓబీసీల కింద రాసి ఉన్నారు. తప్పు ఇవన్నీ. అది చట్టానికి ముందు నిలబడో. అది ఆ సెన్సస్ సచివాలయాలు తీసినటువంటి సెన్సస్ ని నేను ఖండిస్తున్నా. రాష్ట్ర ప్రభుత్వం నాకు చంద్రబాబు నాయుడు యాభై సంవత్సరాలుగా తెలుసు. ఆయన యూత్ కాంగ్రెస్ లో ఉన్నాడు, నేను యూత్ కాంగ్రెస్ లో ఉన్నాను. ఆయన వ్యక్తిగతంగా నేను విమర్శించడం లేదు, కానీ ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాన్ని నేను ఖండిస్తున్నా. తప్పది ఏకసభ్య కమిషన్ తప్పు. వీళ్ళల్లో వీళ్ళ తగాదాలు పెట్టకుండా వీళ్ళని కలిపి వీళ్ళని కలిపి ఎస్సీలందరినీ కలిపి ఓబీసీలను కలిపి ఎస్సీ ఓబీసీలందరినీ కలిపి ముందుకు తీసుకెళ్లడం అనేది దేశానికి మంచిది. ఎస్సీ బీసీల ఐక్యత దేశానికి చాలా అవసరం. మరి దళితుల విభజన వద్దు, మరి వీళ్ళు దళితులు కలిసిపోవడం దేశానికి ముద్దు, కలిసి ఉంటే ముద్దు, దేశానికి ఇది వద్దు అని నేను చెప్తూ, రెండోది ప్రభుత్వ రంగ సంస్థలు. మొన్న నేను చూస్తా ఉంటే టీవీల్లో బస్సుల్లో ట్రైన్లలో కార్లలో పరిగిస్తా ఉన్నారు. హైదరాబాద్ నుంచి మరి వేల సంఖ్యలో కార్లు, వీళ్ళంతా మన ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వాళ్ళందరూ పోయి హైదరాబాద్ లో అక్కడ చేరారు. ఎందుకు వెళ్ళారు ఇక్కడి నుంచి హైదరాబాద్ కి అని అంటే, పంతొమ్మిది వందల అరవై రెండు జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్న రోజు నుంచి మొన్న మొన్నటి వరకు ప్రభుత్వ రంగ సంస్థలను తీసుకొని వచ్చారు కాంగ్రెస్ పార్టీ.
ప్రభుత్వ రంగ సంస్థలు తీసుకొని వచ్చారు. దాదాపుగా వంద ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి. బిహెచ్ఈఎల్ అయితేనే, డిఆర్డిఎల్, వేల మంది అక్కడ ఉద్యోగాలు చేసేదానికి అక్కడ అప్లికేషన్ వేసుకొని అక్కడ చేరి అక్కడనే ఇల్లు కట్టుకొని ఉన్నారు. పండగలకి ఇళ్లకు వచ్చారు. మరి చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు, నా వల్ల అందరికీ ఉద్యోగాలు వచ్చినాయి. ఆయన వల్ల కాదు, ఆయన కూడా ఒక మూడు నాలుగు కంప్యూటర్ కంపెనీలు తెచ్చి ఉండొచ్చు, నేను కాదంటాం లేదు. వందల సంఖ్యలో తీసుకొని వచ్చింది కాంగ్రెస్ పార్టీ. దాదాపు యాభై లక్షల మంది ఆంధ్రులు పోయి అక్కడ మరి నివాసం ఉంటున్నారు. మరి ప్రభుత్వ రంగ సంస్థ ఇంకొక సంస్థ ఉంది హైదరాబాద్ లో కాకుండా విశాఖపట్నంలో. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని మేమందరం స్టూడెంట్లుగా హై స్కూల్లో స్టూడెంట్ ఉన్నప్పుడు రోడ్ల పైన తిరిగాము. చాలా మంది చనిపోయారు. పక్కనే గుంటూరు జిల్లా నుంచి అమృతరావు అని ఆయన కూర్చున్నాడు ఫాస్ట్ లో. భయపడింది దేశం, రాష్ట్రం వణికిపోయింది. చివరికి వచ్చి మరి విశాఖపట్టణానికి ఉక్కు ఫ్యాక్టరీని ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చి శాంక్షన్ చేసింది, కట్టింది. మరి రైతులు చాలా త్యాగాలు చేస్తున్నారు, రైతులు చాలా త్యాగాలు చేస్తున్నారు. విశాఖపట్టణంలోనే ఇరవై ఐదు వేల ఎకరాలు మరి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి ఇవ్వడం జరిగింది. ఈరోజు వాళ్ళు ఆ రోజు ఇచ్చినటువంటి ఎకరా ఈ రోజు వంద కోట్ల రూపాయలు ఆ రోజు త్యాగం చేశారు. ఇందిరమ్మ ఇచ్చింది ఉక్కు ఫ్యాక్టరీ, దానికి మనం ఇస్తామని వేల మంది ఉద్యోగాల్లో ఉన్నారు. అక్కడ మన బన్నీళ్ళు చొక్కా తీసి మాకు జీతాలు రావటం లేదని కూర్చున్నప్పుడు చాలా బాధేసింది. మరి ఎంత బాధేసిందంటే మనం సాధించుకున్నటువంటి ఉక్కు ఫ్యాక్టరీ మరి ఎనిమిదో తేదీ ప్రధానమంత్రి గారు వచ్చారు. నేను అనుకున్నాను ఖచ్చితంగా ఉక్కు ఫ్యాక్టరీకి ఈరోజు మోక్షం వస్తది అని అనుకున్నాను. మరి సభలో ఇద్దరు వక్తలు మాట్లాడారు. ఒక ఆయన పవన్ కళ్యాణ్. నేను ఊహించాను ఇతనన్నా మాట్లాడతాడు, ఉక్కు ఫ్యాక్టరీని ఈరోజు మరి పరిరక్షించవయ్యా, దీనికి మోక్షాన్ని ఇవ్వయ్యా అని అంటాడని అనుకున్నాను. ఒక్క అక్షరం గాని ఒక్క పొల్లు గాని ఆ రోజు ఉక్కు ఫ్యాక్టరీ గురించి మాట్లాడలేదు. చంద్రబాబు నాయుడు ఆయన ప్రపంచ నాయకుడని మరి గడ్డ గడ్డపాయలు పొగిడాడు. ఆయన ప్రపంచ నాయకుడు రాష్ట్ర నాయకుడు అది కాదు, ఉక్కు ఫ్యాక్టరీని గురించి చంద్రబాబు నాయుడు ఆ రోజు మాట్లాడకపోవడం అనేది దురదృష్టకరం.
ఆయన నాకు ఫ్రెండే. ఆ రోజు స్పీచ్ లో ఒక్క మాట, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని రక్షించవయ్యా ఓ మిత్రుడా, ఓ మోడీ నరేంద్ర అని అంటే బాగుండేది. కనీసం వీళ్ళిద్దరు మాట్లాడలేదు.
ఎవరు?
మోడీ అన్నా మాట్లాడి ఉండొచ్చు, నేను కాపాడుతున్నాను దీనికి ఏమి ఇబ్బంది లేదని ఒక మాట్లాడి ఉండొచ్చు.
ఆ, ఆ,
కానీ ఆ విధంగా లేకుండా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అయినటువంటి దాన్ని ఈరోజు నాశనం చేసేదానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయి? ఏంటి వీళ్ళకి లాభం ఏంటి?
జిల్లా రెస్టారెంట్.
అక్కడ ఉన్నటువంటి భూమి వీళ్ళ లాభం. ఒక్కొక్క ఎకరా వంద కోట్లు, ఇరవై ఐదు వేల ఎకరాలు ఉన్నాయి. రెండున్నర లక్షల కోట్ల విలువైనటువంటి భూమిని, రెండున్నర లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమిని చీపుగా అమ్మి డబ్బు వెనకాల సంపాదించుకునేదానికి కుట్రలు పన్నుతున్నారు భారతీయ జనతా పార్టీ తరఫున.
అర్థం కాదు, తక్కువ రేటు. సరే.
ఇది పొరపాటు చర్య, దీన్ని నేను ఖండిస్తున్నాను. భారత జరుగుతున్నాయి. ఏంటి వీళ్ళకి లాభం ఏంటి?
జిల్లా రెస్టారెంట్.
అక్కడ ఉన్నటువంటి భూమి వీళ్ళ లాభం. ఒక్కొక్క ఎకరా వంద కోట్లు, ఇరవై ఐదు వేల ఎకరాలు ఉన్నాయి. రెండున్నర లక్షల కోట్ల విలువైనటువంటి భూమిని, రెండున్నర లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమిని చీపుగా అమ్మి డబ్బు వెనకాల సంపాదించుకునేదానికి కుట్రలు పన్నుతున్నారు భారతీయ జనతా పార్టీ తరఫున.
అర్థం కాదు, తక్కువ రేటు. సరే.
ఇది పొరపాటు చర్య, దీన్ని నేను ఖండిస్తున్నాను. భారత ప్రభుత్వ వైఖరిని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వైఖరిని నేను నిశితంగా, సున్నితంగా, నేరుగా నేను ఖండిస్తున్నా.
కొంచెం అవసరం చేస్తుంది అనుకున్నాను.
మూడో విషయం, ఆర్ఎస్ఎస్. ఒకప్పుడు ఇది బ్యాన్ చేసిన సంస్థ. ఈరోజు మోహన్ భగవత్ ఆయనకి అసలు ఏం తెలుసో ఏం తెలియదో నాకైతే తెలియదు. ఆయన నిన్నగా ఒక మూడు రోజుల నాడో రెండు రోజుల నాడో ఉపన్యాసం ఒకటి ఇచ్చాడు. అబ్బా, ఎవరు చిన్న ఒకటో తరగతి పిల్లవాడు కూడా ఆ విధంగా మాట్లాడు. ఆయన అన్నాడు, భారతదేశానికి స్వతంత్రం మొన్ననే వచ్చింది అంటాడు. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వతంత్రం రాలేదు, మరి ఆ దేవాలయం కట్టిన తర్వాతనే భారతదేశానికి స్వతంత్రం వచ్చింది అంటాడు. ఇది తప్పు. ఆయన తెలుసో తెలియకో అన్నాడు అంటే అన్నాడు, దాన్ని నేను ఖండిస్తున్నా. దీనిపైన నరేంద్ర మోడీ భారతదేశ ప్రధానమంత్రి, ఆయన దీనిపైన ఏమంటాడని మిమ్మల్ని ఒంగోలు నుంచి అడుగుతున్నాను. భారతదేశ ప్రధానమంత్రి, దేశానికి స్వతంత్రం రాలేదు, రామాలయం కట్టిన తర్వాతనే దేశానికి స్వతంత్రం వచ్చింది అన్నటువంటి మోహన్ భగవత్ కామెంట్లను పైన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వైఖరిని తెలియజేయాలని మేము నేరుగా అడుగుతున్నాను. మళ్ళా అడుగుతున్నాను, నరేంద్ర మోడీ వైఖరి, ఆయన చెప్పిన దానిపైన నీ వైఖరి ఏంది? అవునా కాదా? ఆయన చెప్పింది అవునా కాదా? రైటా రాంగా చెప్పు. రెండోది, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా, భారత రాజ్యాంగాన్ని రక్షించవలసిన బాధ్యత మరి అక్కడ ఉన్నటువంటి చీఫ్ జస్టిస్ ప్రధాన న్యాయమూర్తి ప్రధాన న్యాయమూర్తిని నేను అడుగుతున్నాను మీ ద్వారా నేరుగా, దీనిపైన మీ కామెంట్ ఏంది? న్యాయస్థానాలు గమ్ముగా ఉంటాయా తెలియనట్టుగా? న్యాయస్థానాలు ఈ రోజు భారత రాజ్యాంగాన్ని కాపాడాల్సినటువంటి న్యాయమూర్తులు గమ్ముగా కూర్చొని మాకు తెలియదని గోళ్ళు గిల్లుకుంటా కూర్చుంటారా? దీనిపైన భారతదేశ ప్రధాన న్యాయమూర్తి గారి కామెంట్ ఏమి, ఆయన దీనిపైన ఏం మాట్లాడతాడో అన్న విషయాన్ని ఆయన స్పష్టంగా మరి నిన్న మొన్న ఏదో చంద్రబాబు నాయుడు బెయిలు జైలు అవన్నీ ఇచ్చాడు. ఈ రోజు ఏం మాట్లాడతాడు దాని గురించి ఈ వారంలో కాక నిశితంగా నేరుగా భారతదేశ ప్రధానమంత్రి, భారతదేశ ప్రధాన న్యాయమూర్తి కామెంట్ చేయాల్సిందిగా నేను మీ ద్వారా మీ ద్వారా మరి అడుగుతూ, ఏదైనా ప్రశ్నలు ఉంటే దయచేసి అడగమని అడిగేదానికి ఎన్నో ఉన్నాయి, కానీ ఈ మూడింటికి ఈ రోజుకి నేను లిమిట్ చేస్తున్నా. మరి ఒక చిన్న విషయం చివరిలో చెప్పదలుచుకున్నాను. విజయవాడకి వెళ్ళినా, రాజమండ్రికి వెళ్ళినా, మన విజయ వైజాగ్కి వెళ్ళా, జర్నలిస్టుల పరిస్థితులు బాగా లేవు ఎక్కడ. వర్కింగ్ జర్నలిస్టుల పరిస్థితులు, వాళ్ళకి జీతాలు వచ్చి కూడా వచ్చి రావటం లేదు, చాలా అధ్వానంగా ఉన్నాయని వింటున్నాను. మరి ఈ మేనేజ్మెంట్ జోలికి నేను పోదలుచుకోలేదు, కానీ ఒకటి మాత్రం, మా తిరుపతిలో నేను ఐదు సెంట్లు భూమి వాళ్ళకి భూమి ఇప్పించాను. ఇల్లు కట్టుకున్నారు, దర్జాగా ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళు లక్షాధికారులు అయినారు, కొంతమంది కోటీశ్వరులు అయినారు, కార్లలో కూడా తిరుగుతున్నారు మా తిరుపతి జర్నలిస్టులు. మరి మీరు కూడా నాకు ఒక అర్జీ రాసింది, మీకు నచ్చిన స్థలంలో కూడా చెప్పండి. ఎక్కడో దూరంగా ఉంటే విలువ లేదు, అది వద్దు. దగ్గరగా ఊరికి దగ్గరగా మీకు నచ్చిన స్థలాన్ని చెప్పి ఐదు సెంట్లు భూమి అడగడం ధర్మం, న్యాయం. మీకు జీతాలు వచ్చినా రాకపోయినా ఇంతవరకు కనీసం ఈ సంవత్సరంలో ఒక ఇల్లు ప్రారంభిస్తే బాగుంటుంది. ఆ అర్జీని నాకు కానిస్తే నేను ఎవరితో మాట్లాడాలనో వాళ్ళతో మాట్లాడి మీకు సాయం చేస్తానని తెలియజేస్తూ మా తిరుపతి లాగా.